కుత్బుల్లాపూర్ నియోజకవర్గం Jeedimetla division Godavari homes S B I bank వద్ద పార్కింగ్ సమస్య ఉంది. మా బ్యాంక్ ఉద్యోగులు ఉదయం వచ్చేసరికి ఇతరులు పార్కింగ్ చేస్తున్నారు. తర్వాత మేము వచ్చి వాహనాల వెనకాల పార్కింగ్ చేయడం వల్ల ట్రాఫిక్ వాళ్ళు పెనాల్టీ వేస్తున్నారు. మేము కోరుకునేది ఒకటే, మా ముందున్న జీహెచ్ఎంసీ రోడ్ ఎంతవరకు వస్తుందనేది మార్కింగ్ చేస్తే బ్యాంకు పరిధిలో మేము పార్కింగ్ చేసుకుంటాం. ఇక్కడే మలుపు ఉండడం వల్ల వాహనాల రాకపోకలకు ఇబ్బందిగా ఉంది. దయచేసి రోడ్ మార్కింగ్ వేసి ప్రత్యామ్నాయం ఆలోచించి సమస్యను మాకొచ్చే వినియోగదారుల వాహనాలకు ఇబ్బంది కలగకుండా శాశ్వత పరిష్కారం చూపాలని ట్రాఫిక్ ఏసీబీ జీహెచ్ఎంసీ కమిషనర్ని విజ్ఞప్తి చేస్తున్నామని బ్యాంక్ మేనేజర్ పృథ్వీకృష్ణ కోరారు.
నేను సర్వీస్ మేనేజర్ SBI Quthbullapur బ్రాంచ్కి. ఎర్లీ మార్నింగ్ మేము నైన్ థర్టీకి వచ్చినప్పటికి ఆల్రెడీ ఫస్ట్ రో అంతాను సమ్ ఎంప్లాయీస్ ఎవరైతే బస్సు కమ్యూట్ చేస్తుంటారో వాళ్ళందరూ ఇక్కడ పార్కింగ్ చేసి వెళ్ళిపోవడం వల్ల ఫస్ట్ రో అంతా ఫిల్ అయిపోతుంది. There after consecutively మేము ఏం చేస్తున్నామంటే మాకు సెకండ్ రోలో మేము పార్కింగ్ చేయడం పడుతుంది. అండ్ సమ్ టైమ్స్ ట్రాఫిక్ అసిస్టెంట్ల వాళ్ళు కూడా మా పైన చలాన్ కూడా వేస్తున్నారు. అండ్ అదే రిక్వెస్ట్ మన ట్రాఫిక్ ఇన్స్పెక్టర్లు అందరికీను, first row at least nine nine thirty వరకు ఎవరైతే పార్కింగ్ చేస్తున్నారో వాళ్ళకి ఎరాగేట్ చేయగలిస్తే, అండ్ బ్యాంక్ పార్కింగ్ ఒక వేరే సపరేట్గా చేసుకుని వస్తే మేము అందులో పార్కింగ్ చేయడానికి ఒక చిన్న రిక్వెస్ట్ మా తరపు నుండి అది అంతే. మరి ఇంకేం కాదు.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నేను SBI కుత్బుల్లాపూర్ బ్రాంచ్ మేనేజర్ని. నా పేరు పృథ్వీ కృష్ణ. ఇక్కడ మేము ఫేస్ చేసింది ఆ, పార్కింగ్ విషయంలో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నామండి. మేము బ్రాంచ్ తీసే లోపలే వేరే వాళ్ళు వచ్చేసి పార్కింగ్ చేస్తున్నారు మా ప్రెమిసెస్ లో. దానివల్ల మేము వెనక లైన్ లో పెట్టుకోవాల్సి వస్తుంది. ఆ వెనక లైన్ లో పెడుతుంటే ఆ, పోలీస్ వాళ్ళు మాకు చలాన్స్ వేస్తున్నారు. ప్లస్ ఇంకా ఎక్కువ అయిపోయి రోడ్డు బయట దాకా వస్తుంది. అక్కడ టర్నింగ్ ఉండడం వల్ల ఆ టర్నింగ్ తిప్పుకోవడానికి చాలా కష్టం అవుతుంది. ఆ టర్నింగ్ తిప్పుకోవడానికి ఈ ఈ బైక్స్ అన్ని అడ్డంగా ఉంటుంది. జిహెచ్ఎంసి వాళ్ళు కానీ డిమార్కేషన్ మాకు కరెక్ట్ గా వేయగలిగితే మేము ఎక్కడ వరకు పార్కింగో అక్కడ వరకు మేము పెట్టుకోగలుగుతాం. వేరే వాళ్ళని మేము ఆ- ఆ- ఆపగలుగుతాం, పెట్టుకోనీయకుండా మేము ఆపగలుగుతాం. దయచేసి పర్మనెంట్ సొల్యూషన్ ఇవ్వండి. ఇ- ఇది మేము మా బ్రాంచ్ తరపున, మా స్టాఫ్ తరపున, మా అందరి తరపున విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి జిహెచ్ఎంసి వాళ్ళు, ట్రాఫిక్ పోలీస్ పోలీస్ వాళ్ళు చొరవ తీసుకొని మాకు సొల్యూషన్ ఇవ్వగలరు.